కాయలున్న చెట్టుకే రాళ్లన్నట్టు వసూళ్ల వరద తెచ్చిన మూవీ కల్కీనే అంతా టార్గెట్ చేస్తారు. థియేట్రికల్ గా పదకొండు వందల తొంభై ఐదు కోట్లు రాబట్టిన ఈ సినిమా ఓటీటీలో వరల్డ్ వైడ్ గా నాన్ ఇంగ్లీష్ మూవీస్ లిస్ట్ లో నెంబర్ వన్ అనిపించుకుంది. అలాంటి సినిమాని వెనక్కి నెట్టాలని, ఈజీగా కల్కిని దాటేస్తామని ప్రచారం చేసుకోవడం ఈ మధ్య కామన్ అయింది. అలా the goat మూవీతో విజయ్ వచ్చాడు. కల్కి రికార్డుని ఈజీగా బ్రేక్ చేస్తాడంటూ భారీగా ప్రచారం చేశారు. మరి ఓపెనింగ్సే సరిగా రాబట్టలేకపోయిన ఈ మూవీకి ఫైనల్ టాక్ ఎలా ఉంది? Prabhas రికార్డుని పాన్ ఇండియా లెవెల్లో బ్రేక్ చేసే సత్తా the goat కి ఉందా? అనవసరంగా పోలికలు పెట్టి తప్పు చేశారా? Take a look.
Pan India hit కొట్టలేకపోతున్నామన్న frustration Tamil తంబిల్లో కొత్తేం కాదు. కాకపోతే Kalki లాంటి పాన్ ఇండియా హిట్ పడాలనుకోవడమే కాస్త అత్యాశ. అలాంటిది ఆ కల్కీనే మించిపోతామనేంతగా ఎక్కువ ఊహించుకుంటే మరి కంటెంట్ ఓ రేంజ్లో ఉండాలి. అది సాధ్యమా? Prabhas రేంజ్, ఇమేజ్, క్రేజ్ తమిళ దళపతి విజయ్కుందా? ఈ డౌట్ల మధ్యలోనే the greatest of all time GOAT వచ్చింది. ఇక the goat కథ విషయానికి వస్తే రా ఏజెంట్గా హీరో ఆపరేషన్లో తన కొడుకును కోల్పోతాడు. ఆ దెబ్బతో తన వైఫ్ కూడా తనకు దూరం అవుతుంది. కానీ ఓ పదిహేను పదహారేళ్ల తర్వాత రష్యాలో తనలానే ఉన్న ఓ యువకుని చూసి హీరో షాక్ అవుతాడు. చిన్నప్పుడు చనిపోయాడు అనుకున్న కొడుకే బతికున్నాడని తెలుసుకుని షాక్ అవుతాడు. మళ్ళీ కనిపించిన కొడుకు వల్లే తన వైఫ్ కూడా దగ్గర అవుతుంది. అంత బాగుంది అనుకునే వేళ తన కొడుకే తనకు విలన్ అవుతాడు. ఎందుకలా వారసుడే రివెంజ్ తీర్చుకుంటున్నాడనేదే సినిమా కథ. The goat story line చాలా బాగుంది. కానీ సినిమా చూశాక కథని మలిచిన విధానం చూస్తే ఏ రకంగా ఇది రెబల్ స్టార్ కల్కికి పోటీ అనుకున్నారో అర్థం కాదు. అసలు కల్కి రికార్డులే బ్రేక్ చేస్తుంది అనేంతగా అరవడ్డాలో బీరాలు పలికారో ఊహకందదు. హీరో పర్ఫార్మెన్స్ పర్లేదు, డ్యాన్స్ కూడా ఓకే, యాక్షన్ సీన్స్ కూడా బాగానే ఉన్నాయి. తన కొడుకు పాత్రలో పంతొమ్మిది లేదంటే ఇరవై ఏళ్ల పాత్రలో విజయ్ లుక్ బాగానే ఉన్నా టెక్నాలజీని వాడి అలా తన ఏజ్ని తగ్గించారని తెలుస్తోంది. కాకపోతే ఆ గ్రాఫికల్ టెక్నిక్సే కొంప ముంచాయి. చాలా చోట్ల లోపాలు బయటపడడం కాదు, చాలా కృత్రిమంగా కొడుకు పాత్రలో విజయ్ కనిపించాడు. ఇలా ఇక కథనంలో ఏమైనా మ్యాజిక్స్ ఉన్నాయా అనుకుంటే లాజిక్సే చాలా చోట్ల మిస్ అయ్యాయి. ఎమోషనల్ కనెక్షన్ కూడా లేదు. ఇక మ్యాజిక్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? యువన్ శంకర్ రాజా మ్యూజిక్ తలనొప్పిగా మారితే కథా కథనాలు సినిమా కొంప ముంచేశాయి. అన్నింటిలో పీక్స్ అంటే క్లైమాక్సే. క్రికెట్ గ్రౌండ్లో ఆ విచిత్రమైన ఫైట్ సీన్ చూశాక అసలు వెంకట్ ప్రభు క్రియేటివిటీకి హద్దులు లేవనిపించాడు. అంతెత్తులో ఫైట్లు, షాట్లు ఇవన్నీ చూశాక ఆడియన్స్కి తలపోట్లు. సింపుల్గా చెప్పాలంటే లియో మూవీ the goat కంటే వంద రెట్లు బాగుందనవచ్చు. విజయ్ మరో ఫ్లాప్ మూవీ బీస్ట్ కూడా కొన్ని యాంగిల్స్లో the goat కంటే గ్రేటే. ఎటొచ్చి ఈ సినిమా కథకు the weakest of all టైమ్గానే minus మార్కులు పడుతున్నాయి.